కాకునూరి కృష్ణార్జునరావు సేవలకు జాతీయ పురస్కారం. ఈ రోజు విశాఖపట్నం నందు పబ్లిక్ లైబ్రరీలో తెలుగు సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ వారు జాతీయ సేవా పురస్కారాలు ప్రదాన మహోత్సవం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం చూచిరేవుల గూడెం గ్రామానికి చెందిన కృష్ణార్జున ఫౌండేషన్ అధ్యక్షుడు కాకునూరి కృష్ణార్జునరావు మరియు అతని సతీమణి దుర్గా భవానీలను సన్మానించి మహానంది జాతీయ పురస్కారం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మాచవరం గౌరీశంకర్ గారు మాట్లాడుతూ, కాకునూరి కృష్ణార్జునరావు గారు గత పదమూడు సంవత్సరాల నుంచి తన సొంత డబ్బులతోటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముప్పై మంది వృద్ధులను దత్తత తీసుకొని వారి బాగోగులు చూడటం, వరద బాధితులకు అన్నదానాలు చేయటం, ఎక్కడ ఏ ఆపద కలిగినా నేనున్నానని ముందుకు వచ్చి ఆర్థికంగా సాయపడటం, ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి వారిని సన్మానించి జాతీయ పురస్కారం అందజేయడం మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పురపాలక పెద్దలు, టీవీ ఆర్టిస్టులు జూనియర్ నాగార్జున, పల్సర్ బైక్ రమణ మొదలైన వారు పాల్గొన్నారు.